Hi hello all, welcome back to our channel Aswini Klinkara. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనం తొలి ఏకాదశి యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము అండి. అసలు ఎలా జరుపుకుంటున్నాం, ఎందుకు ఆ విశిష్టత వచ్చిందో. సో తొలి ఏకాదశి అంటే తొలి అంటే మొదటి అని అర్థం. ఏకాదశి అంటే ప్రతి చంద్రమాసంలో వచ్చే పదకొండవ రోజు ఏకాదశి అని అంటాం కదా. సో మనం తొలి ఏకాదశి యొక్క పురాణ కథ తెలుసుకుందామండి, అసలు ఏం జరిగింది ఏంటని. పురాణ కాలంలో మురదేవుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడంట. భూలోకాన్ని మరియు దేవలోకాన్ని విరాటంగా వేధించేవాడంట. ఇంక మిగతా వాళ్ళందరూ బ్రహ్మదేవుని యజ్ఞాలను భంగపరిచేవాడట. మునులు దేవతలు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి శరణు పొందారంట. బ్రహ్మ విష్ణువుని వద్దకు తీసుకెళ్లి శరణు చేర్పించారు. విష్ణుమూర్తి రాక్షసుని సంహరించేందుకు యోగ నిద్రలోంచి మేల్కొని అతన్ని ఎదుర్కొన్నారు. విష్ణువుని చూసి రాక్షసుడు భయపడి భక్తిగా మారాలని అనుకున్నాడు. కానీ అతడి పాపకర్మలు అతన్ని తిరిగి దోష మార్గానికే లాగాయండి. చివరికి విష్ణుమూర్తి ఆయన సంహరించేశారట. ఈ ఘటన తర్వాత భగవంతుడు నాలుగు నెలల పాటు క్షీరసాగరంలో యోగ నిద్రలో ఉండాలని నిర్ణయించుకున్నారు. సో అందుకే ఈ నిద్ర ప్రారంభమయ్యే రోజునే తొలి ఏకాదశి అంటాం. దాని యొక్క ధార్మిక ప్రాముఖ్యత తెలుసుకుందామా గాయస్. విష్ణు శయనం ప్రారంభమయ్యే రోజట. శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళే రోజు కావడంతో భక్తులు దీన్ని అత్యంత పవిత్ర దినంగా పరిగణిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం ద్వారా పాప విమోచనం కలుగుతుందని విశ్వాసం ఉంది. శ్రద్ధతో ఈరోజు విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం, గజేంద్ర మోక్ష పఠనం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందట. మనం ఉపవాసం యొక్క నిబంధనలు తెలుసుకుందామా? ఉపవాసాన్ని పండగ రోజు ఉదయం మొదలు పెట్టాలి. నీరు తప్ప ఇంకే తీసుకోకూడదు. దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. రాత్రి విష్ణువుని నామస్మరణతో జాగరణ చెయ్యాలి. మరుసటి రోజు ద్వాదశి ఉదయం పూజ చేసిన తర్వాత పండితులను ఆహ్వానించి అన్నదానం చేసి ఆ తర్వాతే భోజనం చెయ్యాలి. అసలు చతుర్మాస ప్రారంభం అంటే తొలి ఏకాదశి నుండి భగవంతుడు నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. ఈ నలభై రోజుల కాలం అంటే చతుర్మాసం. ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి నుండి అంటే తొలి ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అని కూడా అంటారు. సో చూసారా గాయస్ ఈ స్టోరీ ఎలా ఉందో? సో మనకి కొన్ని కొన్ని పురాణ కథలు చాలా వరకు తెలియవు కదా ఫ్రెండ్స్. మనం ఈ కాలంలో భక్తులు కొన్ని నియమాలు పాటించాలంట. ఏమంటే మాంసాహారం, మద్యం, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. పూజలు, జపాలు, వ్రతాలు చేయాలి. పుణ్యకార్యాల్లో పాల్గొనాలి. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. సో గాయస్ విన్నారు కదా, మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి.